నమస్కారం అందరికీ నమస్కారం అండి. ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో ఆబ్కారీ రంగంలో భారీగా జరిగిన దోపిడీ, అవినీతి, అక్రమాలపై గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు శ్వేతపత్రం సమర్పిస్తారు.
అధ్యక్ష, మనం నిన్నే ఈ హౌస్లో చెప్పాం, ఆర్థిక పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది, బడ్జెట్ కూడా ఇమ్మీడియట్గా పెట్టుకోలేకపోతున్నాం, రెండు నెలల తర్వాత వస్తామని ఈ హౌస్లోనే చెప్పడం జరిగింది.
కొంచెం సౌండ్ పెంచు, దయచేసి సౌండ్
అదే సమయంలో అధ్యక్ష, నిన్న కేంద్రం బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ స్పెసిఫిక్గా కొన్ని అనౌన్స్ చేశారు. దానికి మనందరం కూడా హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశాం. అయితే అధ్యక్ష, ఈరోజు మనందరం కూర్చొని ఆలోచించుకోవాల్సింది, కేంద్రం ఇచ్చిన ఇంకొక విధంగా మనం మేనేజ్ చేసినా అది తాత్కాలికంగా వెసులుబాటు అవుతుంది. మనం కష్టపడి సంపాదించుకుంటే తద్వారా వ్యవస్థలన్నీ మెరుగుపరిచి ఆదాయాన్ని పెంచుకోగలిగితే అది శాశ్వతంగా వెసులుబాటు వస్తుంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, దీనివల్ల ఎంత నష్టం జరిగింది, ఎంత కోలుకొని దెబ్బతిన్నామో ఎప్పటికప్పుడు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ఇప్పటికే పోలవరం పైన ఒక శ్వేతపత్రం, అమరావతి విధ్వంసం పైన ఒక శ్వేతపత్రం, విద్యుత్ శక్తి పైన ఇంకొక వైట్ పేపర్, మొత్తం సహజ వనరులు ఇసుక లేకపోతే భూగర్భ ఖనిజ సంపద, భూములు ఏ విధంగా దోపిడీ అయినాయో దానిపైన కూడా ఒక వైట్ పేపర్ పబ్లిసైజ్ చేశాం. ఈ వైట్ పేపర్స్ అన్నీ పబ్లిసైజ్ చేయడంలో ముఖ్యమైన ఉద్దేశం ఈ రాష్ట్ర సభ, శాసనసభ ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. పరిపాలన అనేది ప్రజల కోసం చేయాలి. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, సమతు సమతుల్యంతో ఎప్పటికప్పుడు బేరీ చేసుకుంటూ సంపద సృష్టించే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కానీ ఐదేళ్లలో జరిగిన పని మనం చూస్తే ఇరవై ఐదు సంవత్సరాలు కూడా కోలుకోలేని దెబ్బ తగిలే పరిస్థితి వచ్చింది. అందుకే అధ్యక్ష, ఎన్నికల్లో కూడా చెప్పాం, పాలన ఎలా ఉండకూడదో గత ఐదు సంవత్సరాలు అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు పాలన ఒక కేస్ స్టడీగా మిగిలిపోతుంది. పాలకుడు ఎలా ఉండకూడదో దేశ రాజకీయాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక కేస్ స్టడీగా ఉండే అవకాశం వస్తుంది. జనరల్గా మనం ఆలోచిస్తే అధ్యక్ష, ఒకసారి మనం చూసినప్పుడు కొంతమంది అవసరాలకు తప్పు చేస్తారు, ఏదో అత్యంత అవసరం వచ్చినప్పుడు తప్పు చేస్తారు. కొంతమంది అత్యాశతో తప్పులు చేస్తారు ఇంకా ఎక్కువగా. కొంతమంది ఉన్మాదంతో తప్పులు చేస్తారు, డబ్బుల ఉన్మాదంతో. ఈ ఐదు సంవత్సరాలు జరిగింది డబ్బుల ఉన్మాదంతో వ్యవస్థల్ని సర్వనాశనం చేసి సమాజాన్ని పట్టించుకోకుండా ప్రజలు ఏమైనా పర్వాలేదని జరిగే పరిస్థితి వచ్చింది. అందులో బాధతో, ఆవేదనతో ఈరోజు నేను ప్రవేశపెట్టే ఈ యొక్క ఎక్సైజ్ పాలసీ, ఎక్సైజ్ పైన వైట్ పేపర్, దీన్ని ఇక్కడుండే సభనే కాదు, రాష్ట్రంలో ప్రజానికం కూడా, దేశంలో ఉండే ప్రజలు కూడా దీన్ని అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి ఇన్ని చేయగలుగుతాడా, ఇన్ని దుర్మార్గాల్ని చేసి మళ్ళీ తమాయించుకొని మాట్లాడతాడా అనే దానికి ఇదో కేస్ స్టడీ. నేను నలభై ఏళ్ళు చూశాను. ఏ వ్యక్తి కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ మంత్రి కూడా ఎలాంటి దుస్సాహసం చేయరు, ఎలాంటి దుర్మార్గాలు చేయరు. దానికి ఈ సభ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరేది అర్థం చేసుకోమని కోరుతున్నా. అర్థం చేసుకొని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడం మనందరి బాధ్యత. మన మీద ఓట్లేశారంటే ప్రజల ఆస్తులకి ఒక ట్రస్టీగా ఉంటామని, వాళ్ళ భవిష్యత్తుకి ఒక భరోసా ఇస్తామని ప్రజలు ఓట్లేసే పరిస్థితికి వచ్చారు. అది వచ్చినప్పుడు మనం కానీ జరిగిన అన్యాయాలు కూడా ప్రజలకు విడమరిచి చెప్పలేకపోతే తద్వారా వాళ్ళల్లో కూడా ఒక అవగాహన రాదు. ఆ అవగాహన రానప్పుడు మనం కూడా వారికి అన్యాయం చేసిన అవుతాం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. నిన్నే విష్ణుకుమార్ రాజు గారు అడిగారు, ఇప్పుడు కూడా ఎట్లేశారు ఓట్లని. ఆ ఓట్లు వేయడానికి కారణం ప్రజలు కాదు, వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉన్నాయి. అవసరాలు ఉన్నప్పుడు రాజకీయ నాయకులుగా ప్రజా చైతన్యం తేవడంలో మనం ఫెయిల్ అయితే ఇలాంటి దుర్మార్గులు ఉంటారు. అందుకే చాలాసార్లు చర్చ చేశాం. ఎవరైతే నేరస్తులు రాజకీయాల్లో ఉంటే రాజకీయాలు నేరాలమయమవుతాయి. నేరస్తుడే రాజకీయాల అధినేత అయితే ఇంక చెప్పాల్సిన పని లేదు. ఆ నేరస్తుడే ముఖ్యమంత్రి అయితే, పాలకుడైతే ఇంకేం జరుగుతుందో గత ఐదేళ్లలో మనం చూసాం. ఈ విషయాన్ని అందరం అధ్యయనం చేసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇక్కడ నేను తీసుకున్న దాంట్లో అందరికీ అర్థమయ్యేట్టుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చా. మీరు ఒకసారి చదవండి. చదివిన తర్వాత అర్థం కాకపోతే మళ్ళీ కావాలంటే మీకు డౌట్స్ క్లారిఫై చేస్తాం. ఈ ఏడు వైట్ పేపర్స్ కానీ మీరు చదివితే ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేశారో, ఎంత అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈరోజు మనందరం కూడా రాష్ట్రంలో ఎన్డీఏ గెలిచింది. గెలిచిన తర్వాత అఖండ విజయం, ఒక హిస్టారికల్ విక్టరీ వచ్చింది. కేంద్రంలో నిన్న బడ్జెట్లో ప్రత్యేకంగా పెట్టి మనకు డబ్బులు ఇస్తే మనం ఆనందపడ్డాం, ధన్యవాదాలు తెలియజేశాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీ మనం ప్రజలకు చెప్పి ప్రజల్లో కూడా చైతన్యం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ పాయింట్లో వన్ బై వన్ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీరు కూడా ఫాలో కావాల్సిందిగా, ప్రజలందరూ కూడా ఇవి ఆలోచించాల్సిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నెక్స్ట్, ఆ రోజు చెప్పింది మొదటి పాయింట్ ప్రామిస్ చేయడం. ప్రామిస్ చేయడంలో మద్యపాన నిషేధం పెడతాం. దానిపైన లిక్కర్ అవుట్లెట్స్ గ్రాడ్యువల్గా తగ్గించేస్తాం, ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తాం, అది ప్రామిస్ చేశారు. దానిపైన షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల్ని రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు చేసి మళ్ళీ దాన్ని ఇంక్రీజ్ చేసి మూడు వేల మూడు వందల తొంభై రెండుగా పెంచారు. దాని పేరు ఏపీటీడీసీ టూరిజం పేరుతో ఒక నాలుగు వందల యాభై ఎనిమిది షాపులు ఇచ్చారు. బార్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఉన్నాయో ఎనిమిది వందల నలభై ఉంటే ఆ ఎనిమిది వందల నలభై అట్లనే పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ మీరు చూస్తే పేరు మద్యపాన నిషేధం, కమిట్మెంట్ లేదు.
అదే మాదిరిగా ఇంటెన్షన్ మాత్రం డిఫరెంట్ ఇంటెన్షన్ పెట్టుకున్నారు. పబ్లిక్ పాలసీ చేసేటప్పుడు ప్రజాహితం కోసం చేస్తాం, అక్కడ మొత్తం మ్యానిపులేషన్కి పర్సనల్ గెయిన్కి దోహదం చేసే విధంగా పబ్లిక్ పాలసీ చేసే పరిస్థితికి వచ్చారు. ఇల్ ప్లాన్డ్ ఇంబ్యాలెన్స్డ్ పాలసీ టోటల్గా ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితికి వచ్చారు. అడుగడుగునా తప్పులు చేశారు. దానివల్ల నేరాలు పెరిగాయి, బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది, బూట్లెగ్గింగ్ వచ్చింది, మొత్తం ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం, మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా తాగేవాళ్ళు తగ్గుతూ వస్తారు, దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది. ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ విన్నారు, మీరు కూడా విన్నారు, బయట విన్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు. అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు, ఒకటి రెండు పర్సెంట్గా డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు, మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది. మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే A R E T introduced at flat rate for bottle through నాలుగు వందల ఇరవై రెండు జీవో నెంబర్ ముప్పై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది కేటగిరీ వారుగా అక్కడ పెట్టారు. మీకు ఐఎంఎఫ్ఎల్ ఎఫ్ఎల్ అని పెట్టి అరవై తొంభై millimetre millilitres, one eighty, three seventy five, seven fifty ఇట్లా డిఫరెంట్ మిల్లీలీటర్స్ పెట్టారు. ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై. అదే కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు, ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై. అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై one twenty nine G O number one డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, దీనివల్ల ఏం జరిగింది? వాళ్ళు ఒక వ్యవస్థ పెట్టారు, ఆ వ్యవస్థ కూడా మేము చెప్తాను. ఎస్సిబి బిట్వీన్ మే రెండు వేల ఇరవై టు జూలై రెండు వేల ఇరవై ఇక్కడ చూస్తే నెంబర్ ఆఫ్ కేసెస్ మూడు వందల ఇరవై ఒక్క పర్సెంట్ పెరిగాయి. నెంబర్ ఆఫ్ అరెస్టెడ్ పర్సన్స్ మీరు చూస్తే నాలుగు వందల అరవై ఆరు పర్సెంట్ పెరిగాయి. Monthly average quantity of liquor smuggled into Andhra Pradesh రెండు వేల పన్నెండు పర్సెంట్ పెరిగాయి. అంటే మొత్తం ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసినట్టు అయ్యింది. సీజర్ ఆఫ్ వెహికల్స్ ఆరు వందల ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. ఇవన్నీ కారణం Telangana, Karnataka huge difference of rate, Tamil Nadu, even Orissa అన్ని దగ్గర నుంచి వచ్చేసే పరిస్థితికి వచ్చింది. దీనిపైన G O number G O M S number two fifty six తీసుకొచ్చారు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై. అది తీసుకొచ్చి మీరు అక్కడ చూస్తే మళ్ళీ సేమ్ రేట్లు up to one twenty rupees ఉండేది పది రూపాయలు తగ్గించారు. రెండు వందలు వన్ ఎయిటీ మిల్లీ లీటర్స్ ఉండేది ముప్పై రూపాయలు తగ్గించారు. అట్లా కంటిన్యూగా తగ్గించుకుంటూ వెయ్యి మిల్లీ లీటర్స్ ఉండేది మాత్రం తగ్గించలేదు. అన్ని రేట్లు అదే వారుగా రెండు తగ్గించారు, రెండు పెంచారు. దాని కిందన మళ్ళీ S C B reported that due to large difference between the M R Ps of medium and premium brands as compared to neighbouring states, huge smuggling smuggling register అయింది. పన్నెండు వందల పదకొండు కేసెస్ స్మగ్లింగ్ కేసెస్ వచ్చాయి. ఏది నలభై రూపాయలు నలభై రూపాయలు పెంచారు, అందులో ఎక్కువగా స్మగ్లింగ్ జరిగింది. దానిపైన మీరు చూస్తే మళ్ళీ up to one fifty, above one fifty, two hundred మాత్రం పెంచకుండా మిగిలిన టెన్ యాభై, అరవై, వంద, వంద పది, రెండు వందలు, రెండు వందల ఇరవై, నాలుగు వందల, నాలుగు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల తొంభై పెంచారు. ఇది కూడా మీరు చూసినప్పుడు వన్ మంత్ పైది తొమ్మిది మూడు తొమ్మిది, ఇది ఇరవై తొమ్మిది పది, అంటే one month ten days fifteen డేస్లో పెంచారు. నెక్స్ట్ ఇక్కడ ఈ ఇన్కన్సిస్టెన్సీ పాలసీలో మీరు చూస్తే ఇలిసిట్ లిక్కర్ డిస్టిలేషన్ రాష్ట్రం మొత్తం ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల లీటర్లు సీజ్ చేశారు పంతొమ్మిది ఇరవై నాలుగు లోపల. ఎన్డిపిఎల్ అరవై ఆరు పర్సెంట్ పెరిగింది కంపేర్ టు ఫోర్టీన్ నైన్టీన్కి.
ఇంక్రీజ్డ్ క్రైమ్ అరవై నాలుగు పర్సెంట్ పెరిగింది. అడ్వర్స్ ఇంపాక్ట్ ఆన్ హెల్త్ యాభై రెండు నుంచి యాభై నాలుగు పర్సెంట్ పెరిగింది. Failure of enforcement one sixty one percent increase in arrest పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇది కంపేర్ చేసింది వచ్చింది. Severe impact on financial condition of poorer section, అది ఎంత దుర్మార్గం చేశారంటే అది కూడా నెక్స్ట్ చూపిస్తాను నేను. ఇక్కడ Milton Friedman, economist, Nobel laureate, అతను చాలా స్పష్టంగా చెప్పాడు, when you impose taxes on a product like alcohol, it is essential to consider the broader economic, economic and social impacts. Excessive taxation can drive markets underground, leading to increased crime and health risks అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు కూడా అర్థమవుతుంది ఇది, కానీ ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు పంతొమ్మిది ఇరవై per person per year liquor consumption చూస్తే పర్ క్యాపిటా కన్జంప్షన్ ఐదు పాయింట్ ఐదు ఐదు, ఇరవై ఇరవై ఒకటిలో తగ్గింది, ఇరవై ఒకటి ఇరవై రెండులో మళ్ళా పెరిగింది, ఇరవై రెండు ఇరవై మూడుకి ఆరు పాయింట్ సున్నా మూడు లీటర్లు పెరిగింది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు పాయింట్ రెండు మూడు లీటర్లు ఉంది. అంటే వీళ్ళు చెప్పింది క్లెయిమ్ కన్జంప్షన్ ఆల్కహాల్ తగ్గుతుందని తగ్గిస్తామని రేట్లు పెంచి, ఇక్కడ జరిగింది కన్జంప్షన్ పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్,
బయట నుంచి వచ్చే లిక్కర్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది, అవి కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పిన ఐడియాస్ మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మీ ఐడియాస్ కూడా ఇస్తే అవి దీన్ని ఒక పగడ్బందీగా పబ్లిక్ ఇంట్రెస్ట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎస్సీబీ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. నలభై ఒకటి జీవో నెంబర్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై, dedicated specialised department, D G P ex officio secretary, I G rank officer H O D, డెబ్బై పర్సెంట్ క్యాడర్ అంటే నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. రెండు వందల ఎనిమిది ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో ఇరవై ఏడు పర్సెంట్ పెరిగింది. N D P L liquor seized sixty six percent పెరిగింది. Number of cases sixty four percent పెరిగాయి. Number of arrest one sixty one percent పెరిగాయి. రెండు వేల పదిహేడులో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్ ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian railway traffic service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి D G police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది, పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే, మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తాం వస్తాం అన్నీ వస్తాం, అన్నీ అన్నీ ఉన్నాయి మీకు అన్నీ. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం పద్నాలుగు పదహైదు నేను తీసుకున్నాం. ఐదేళ్లు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు డిఫరెన్స్ పద్నాలుగు పంతొమ్మిది మనకు తెలంగాణకి. రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. ఐదేళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ ఎన్ని నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్, టెన్ టైమ్స్ పెరిగిపోయింది. ఒకే సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇంకొక ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, పదివేల ఐదు వందల ఆరు కోట్లు. తెలంగాణకు ఇక్కడ డిఫరెన్స్. ఇక్కడ యాభై ఎనిమిది పర్సెంట్ పాపులేషన్, అక్కడ forty two percent population. Policy వ్యత్యాసం వల్ల ఈ దెబ్బతినే పరిస్థితికి వచ్చాం.